శ్రీకాకుళం నగరంలోని ప్రధాన రహదారుల్లో ఒకటైన పాలకొండ రోడ్డులో ఏపుగా పెరిగిపోయిన చెట్లను తొలగిస్తున్నారు. ఈ మేరకు నగరపాలక సంస్థ అధికారులు చర్యలు చేపట్టారు. రాష్ట్ర వ్యవసాయ శాఖ మంత్రి కింజరాపు అచ్చెన్నాయుడు, శ్రీకాకుళం ఎమ్మెల్యే గొండు శంకర్ ఆదేశాలతో కార్పొరేషన్ అధికారులు ఎట్టకేలకు చర్యలు మొదలుపెట్టారు.
ఈ కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తరువాత శ్రీకాకుళం నగర రూపురేఖలు మార్చేందుకు అవసరమైన చర్యలు తీసుకుంటుంది. రాష్ట్ర మంత్రిగా కింజరాపు అచ్చెన్నాయుడు బాధ్యతలు స్వీకరించిన తరువాత జిల్లా అధికారులతో నిర్వహించిన సమీక్షా సమావేశంలో ఆయన శ్రీకాకుళం నగరాన్ని అన్ని విధాలా అభివృద్ధి చేసేలా చర్యలు చేపట్టాలని ఆదేశాలిచ్చారు. గతంలో ఎప్పుడూ తాను శ్రీకాకుళం నగరంపై ఫోకస్ పెట్టడం లేదని, జిల్లా కేంద్రంగా ఉన్న పట్టణ సుందరీకరణకి అవసరమైన ప్రణాళికలు సిద్ధం చేసి వాటిని అమలు చేసేలా చర్యలు చేపట్టాలని కూడా అచ్చెన్నాయుడు స్పష్టం చేశారు. శ్రీకాకుళం ఎమ్మెల్యే గొండు శంకర్ సైతం నగరంలోని సమస్యలను ఎప్పటికప్పుడు కేంద్ర మంత్రి రామ్మోహన్ నాయుడు, రాష్ట్ర మంత్రి అచ్చెన్నాయుడుల దృష్టికి తీసుకువెళ్లి వాటి పరిష్కారానికి చర్యలు చేపడుతున్నారు. ఎప్పటికప్పుడు నగరపాలక సంస్థ కమిషనర్ ప్రసాదరావుతో చర్చిస్తూ పనులు వేగవంతం చేస్తున్నారు. అందులో భాగంగా పాలకొండ రోడ్డును ఆహ్లాదకరంగా తీర్చిదిద్దేందుకు పనులు ప్రారంభించారు. ఆ రోడ్డులో గతంలో వేసిన మొక్కలు పెద్దవిగా అయిపోవటంతో రాత్రి వేళల్లో రోడ్డు మొత్తం చీకట్లో అలముకుంటున్నాయి. స్థానికులు సైతం వాటి కారణంగా ఇబ్బందులు ఎదుర్కొంటున్నారు. సెంట్రల్ లైటింగ్కి కూడా అవి అడ్డుగా మారాయి. చీకటి పడిన తర్వాత విద్యుత్ దీపాలు వెలుగుతున్నా ఆ వెలుగులు అంతగా కనిపించని పరిస్థితులు నెలకొన్నాయి. దీంతో స్థానికులు ఆ రోడ్డులో రాకపోకలు సాగించేవారు సైతం ఎప్పటికప్పుడు కార్పొరేషన్ అధికారులకి ఫిర్యాదులు చేస్తూనే ఉన్నారు. గతంలో మొక్కలను ఎప్పటికప్పుడు తాత్కాలికంగా కట్ చేస్తూ ఉండేవారు. ఇలా కట్ చేస్తుంటే ఇలా పెరిగిపోయి మళ్ళీ మళ్ళీ సమస్యలు పునరావృతం అవుతూనే ఉన్నాయి. ఇటీవల మంత్రి అచ్చెన్నాయుడు, ఎమ్మెల్యే గొండు శంకర్లు సైతం వాటిని తొలగించి వాటి స్థానంలో ఆహ్లాదపరిచే మొక్కలు నాటాలని అధికారులకు ఆదేశాలిచ్చారు. దీంతో నగరపాలక సంస్థ కమిషనర్ పివివిడి ప్రసాదరావు పాలకొండ రోడ్డులోని మొక్కలు తొలగించేలా చర్యలు చేపట్టారు. ఏడు రోడ్ల జంక్షన్ నుంచి పాలకొండ రోడ్డులో ఉండే మొక్కలు కట్ చేసే చర్యలు ప్రారంభించారు. వాటితో ఒకవైపు కట్ చేస్తూనే మరోవైపు వాటిని ట్రాక్టర్ల సహాయంతో తరలించే పనులు ముమ్మరంగా సాగుతున్నాయి. నగర సుందరీకరణలో భాగంగా చెట్లపై కార్పొరేషన్ అధికారులు వేటు వేశారు. కార్పొరేషన్ అధికారుల చర్యలను పలువురు స్వాగతిస్తుండగా పర్యావరణ పరిరక్షణ పోరాట సమితి నాయకులు మాత్రం ఇన్నాళ్లు పెరిగిన చెట్లను తొలగించడం పట్ల విమర్శలు గుప్పిస్తున్నారు.
వ్యాపారం అంటే జీటీ రోడ్డు మాత్రమేనని, పాలకొండ రోడ్డులో ఎటువంటి షాపు పెట్టినా కొద్ది రోజులకే మూసేయాల్సిన పరిస్థితి ఉందని తేలిపోయిన రోజుల్లో దెయ్యం పట్టినట్లు డివైడర్ మధ్యనున్న చెట్లు పూర్తిగా ఇక్కడ వ్యాపారాలను దెబ్బతీసిన వైనం. ఆ తర్వాత ఆ స్థానంలో పర్యావరణ హితమైన కొత్త మొక్కలు నాటాలని, అందుకు నిధులు కేటాయించాలని జిల్లా కలెక్టర్కు సూచించారు.
గతంలో ప్రభుత్వం చీకటి రోజుల నుంచి వెలుగు రోజులకి ఈరోజు పయనించడానికి సాయశక్తులా కృషి చేస్తున్నారు ఈ ముగ్గురు కూడాను. మాకు ఇలాంటి మంత్రులు, రాష్ట్ర మంత్రులు, మా ఎమ్మెల్యే దొరకడం నిజంగా చిక్కోలుకి అదృష్టంగా భావిస్తూ నిరంతరం శ్రమిస్తున్నారు గుండ శంకర్ గారు. ఈ అభివృద్ధి ప్రదాతగా చేస్తున్నారు. ఈ మీరు ఈ లైన్లో చూస్తున్నారు, ఈ శ్రీకాకుళంలో ట్రాఫిక్ బాగా ఎక్కువగా పెరుగుతున్న, రద్దీ పెరుగుతున్న దృష్ట్యా, అలాగే ప్రయాణికులు ఇబ్బంది దృష్ట్యా, అలాగే ఇక్కడ చెట్లు కూడాను కొద్దిగా కాలుష్యం వెదజల్లుతున్న దృష్ట్యా, వాటి దృష్ట్యా కానీ ఇబ్బందులు ఎన్నో ఎదురవుతున్నాయి. దానిలో ప్రజలు ఆరోగ్యం పరిరక్షించాలి, మంచి వృక్షాలను మళ్ళీ నాటాలి. ఈ స్థానంలో సెంట్రల్ పార్కింగ్ ఇస్తూ సెంట్రల్ పార్కింగ్ ఇవ్వకుండా మొక్కల్ని మళ్ళీ నాటి ప్రజలకి సౌకర్యం కల్పించాలని ఉద్దేశంతోనే ప్రభుత్వం నిర్ణయించుకుంటున్నారు మన ఎమ్మెల్యే గారు. అందుకు ఆయన మనల్ని చూసే ఉంటారు. రాత్రి రెండు గంటల వరకు కూడాను ఇక్కడ ఉండి ఆయన పది ట్రాక్టర్లతో అలాగే పది పొక్లేన్లతో ఇక్కడ అప్ టు డేట్ వెంటనే కటింగ్ అవుతున్నవన్నీ కూడా ఇమీడియట్లీ యుద్ధ ప్రాతిపదిన ఇక్కడ సప్లై చేయగలిసారు. ఈ మెటీరియల్ అన్నీ వేరే దగ్గరికి డంపింగ్ చేయగలిసారంటే ఆయన రాత్రి రెండు వరకు కూడా ఆ రోజు మంచులో టోపీ పెట్టుకుంటూ తిరిగారు ఇక్కడను. అంటే అంతటి సత్తా కలిగిన ఎమ్మెల్యే ఈ అభివృద్ధి చేయాలని నిరంతరం తప్పించే ఎమ్మెల్యే మనకు దొరకడం నిన్న నిజంగా అదృష్టిస్తున్నాం. గుండ శంకర్ గారికి అభినందిస్తున్నాం. యువత ప్రతి ఒక్కరు గుండ శంకర్ గారిని చెప్పి ప్రతి ఒక్కరు కూడా జై శంకరన్న అని నినాదాలు పలుకుతున్నారు చిక్కోల్లో. అలాంటి పరిస్థితి మీరు ఆంధ్రప్రదేశ్ రోడ్డు చూసే ఉంటారు. మన త్రిమూర్తులైన ముగ్గురు కేంద్ర మంత్రి గారు, అలాగే మన రాష్ట్ర మంత్రి గారు, అలాగే శంకరన్న గారు అనంతకాలంలో అభివృద్ధి చేయగలిసారు. ఈ రోడ్డుని ఈరోజు తారు రోడ్డు వేసి ఇవ్వగలిసారు.